Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఆగస్టు 29 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ పిల్లలను ఆశీర్వదించి సంపూర్ణమైన ఆరోగ్యమును ఆయుష్ను అనుగ్రహించి మీ కుటుంబమునకు నెమ్మది దయచేయునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని మాటలు వింటూ మన జీవితాన్ని ఆశీర్వాదకరముగా నడుపుకోవడానికి ప్రభువిచ్చిన ఈ భాగ్యమును బట్టి దేవునికి మనమెంతో రుణస్థులమై ఉన్నాం. రండి, ఈ దినము కూడా దేవుని మాటలు వినడానికి మనలను మనము సిద్ధపరచుకుందాం. గత దినమున కీర్తన గ్రంథము 34వ కీర్తన 11వ చరణమును ధ్యానించాం. తిరిగి అదే మాటను ఈ దినము కూడా మరలా ధ్యానము చేద్దాం. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. ప్రార్థన. పరిశుద్ధుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మీ మహా కృపాబాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ మాతో ప్రతిదినం మీరు మాట్లాడుతున్న విధానము కొరకై స్తోత్రాలు. వాక్యము వింటున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొనండి. వారికున్న ప్రతి ఒక్క బలహీనత యేసుక్రీస్తు నామములో వాక్యము ద్వారా కొట్టివేయండి. నీ బిడ్డలను దర్శించి వారి కుటుంబాలకు క్షేమమును అనుగ్రహించండి. వారి ఆత్మీయ జీవితాలను మీ వాక్యము చేత మీ సంఘములో స్థిరపరచండి. అనేక మంది రక్షణ పొందక ఇంకనూ నశిస్తున్నారు. మీ రాకడ త్వరితముగా ఉంది. మీ రాకడ కొరకై అట్టి వారిని రక్షించండి. రక్షించబడిన బిడ్డలు కడవరి దినాలలో త్రొట్టిల్లిపోతున్నారు. వారిని స్థిరపరచండి. వింటున్న వాక్యం మా హృదయములో క్రియారూపం చేయునట్లుగా మమ్ములను బలపరిచి నడిపించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
దేవుని యొక్క లేఖనములో కీర్తన గ్రంథము 34వ కీర్తన 11వ చరణాన్ని చదువుకున్నాం. ఈ లేఖనమునందు అద్భుతమైన విషయాలను ప్రభువు మాట్లాడుతున్నాడు. పిల్లలారా అని చక్కని పిలుపుతో ఆయన పిలుస్తున్నాడు. పిల్లలారా అని పిలిచే ఆ పిలుపులో శాశ్వతమైన ప్రేమ కనబడుతుంది. ఎందుకంటే కొన్ని పర్యాయాలు ఆయన బిడ్డలను ఆయన పిలిచిన పిలుపును చూస్తే ఆయనకు ఎంత కోపమొచ్చిందో, ఆయన ఎంత కోపముతో ఉన్నాడో అనే విషయాలు మనకు అర్థమవుతాయి. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనము మరియు 22వ వచనం. యిర్మీయా గ్రంథము 3:14, భ్రష్టులగు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడను, ఇదే యెహోవా వాక్కు. 22వ వచనం, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసెదను, నీవే మా దేవుడవైన యెహోవావు, నీ యొద్దకే మేము వచ్చుచున్నాము. లేఖనములో యిర్మీయా గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు ఇశ్రాయేలీలు ఎంతగా త్రుటిల్లిపోయారో, దేవునికి ఎంత కోపాన్ని పుట్టించారో మనకు అర్థమవుతుంది. అందుకే ఆయన పిలుస్తూ భ్రష్టులైన పిల్లలారా అని పిలిచాడు. అంటే దేవుడు ఎంత కోపముతో ఉంటే ఆ మాటను పలుకుంటాడు. ఆయనకు వీరు ఎంత కోపాన్ని రప్పించారు ఆలోచించండి. అంతేకాకుండా దేవుని పిల్లలైన వారు వారికున్న ఆత్మీయ స్థితి ఆ పిలుపులో చాలా స్పష్టంగా కనపడుతుంది. వారు భ్రష్టులైపోయారు అని. ఒక వ్యక్తి ఎప్పుడు భ్రష్టుడైపోతాడు? ఈ రోజున చాలాసార్లు మనం అంటూ వింటూ ఉంటాం, వాడు భ్రష్టుడైపోయాడండి, ఆ పిల్ల భ్రష్టురాల్లాగా తయారైందండి అని. అంటే సరి అయిన మార్గములో నడవక, పెద్దల మాటను గౌరవించక, దేవుని భయము లేని వారు భ్రష్టులుగా తయారవుతారు. ఇశ్రాయేలీల ప్రజలు దేవుని ధర్మశాస్త్రాన్ని కలిగిన వారు. ప్రవక్తలను దేవుడు వారికి అనుగ్రహించాడు, యాజకులను ఇచ్చాడు, న్యాయాధిపతులను ఇచ్చాడు. అయితే వారు ఎంతమంది దేవుని పక్షముగా వచ్చి వారికి జీవము గల మాటలు అందించినా కూడా వారి యొక్క నడవడిక, వారి క్రియలు వారు మార్చుకోలేదు, భ్రష్టులైపోయారు. దేవునికి దూరమై చెడుతో బ్రతుకుతూ చివరికి వారి జీవితాలు వారే నాశనం చేసుకున్నారు. అందుకనే భ్రష్టులైన పిల్లలారా, వారు పిల్లలే కానీ ఏమయ్యారు అంటే భ్రష్టులైపోయారట. దేవునికి ఇంకా కొంచెం కోపం వచ్చినప్పుడు జపన్యా ద్వారా ఈ రీతిగా వారితో మాట్లాడాడు. సిగ్గుమాలిన జనులారా కూడిరండి, పొట్టు గాలికి ఎగురునట్లు సమయము గతించుచున్నది. ఎవరిని ఈ మాట అన్నాడు ఆయన అంటే ఆయన పిల్లలనే. అంటే దేవునికి ఎంత కోపమొస్తే, హృదయములో ఎంత బాధ ఉంటే, ఆ పిల్లల పైన ఎంత ప్రేమ ఉంటే ఆ మాట అనుంటాడు. సిగ్గుమాలిన జనులారా, పొట్టు గాలికెగురునట్లుగా సమయం గతిస్తుంది అన్నాడు. అంటే సమయం వ్యర్థమైపోతుంది, ఈ లోకపు నటన ముగించే కాలం దగ్గరబడింది, మీరు చూస్తే ఇలాగ బ్రతుకుతున్నారు అని దేవుని హృదయములో ఉన్న వేదనను బట్టి ఆయన పిల్లలను ఆయన పిలుస్తూ ఉన్నాడు. పిల్లలారా అన్న దానిలో శాశ్వతమైన ప్రేమ కనబడుతుంది. అంతేకాదు, దానిలో దేవుని పిలుపు కనబడుతుంది. ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఈ రోజున ఒక్క ఇశ్రాయేలీల ప్రజలనే కాదు సుమా, ప్రపంచములో ఉన్న ప్రతి వ్యక్తి ఆయన బిడ్డలే. కారణం, సర్వ సృష్టిలో ప్రతి వ్యక్తి సృష్టికర్త అయిన దేవుని చేత నిర్మించబడినవాడు. ఆ సృష్టికర్త యేసు ప్రభువే. అందుకనే యేసు ప్రభువారు సర్వజనులను కూడా నా యొద్దకు రండి అని ఆయన పిలుస్తున్నాడు. ఈ రోజున దేవుని యొద్దకు రావడానికి మనుషుడికి ఎంతో అహంభావం, గర్వం, ఎన్నో అడ్డంకులు, కొందరికి కులభేదం, కొందరికి మతభేదం, కొందరికి ధనవంతులం అనే అహం, కొందరికి మరొకటి. ఈ రీతిగా ఎన్నో అభ్యంతరాలను మనుషుడు హృదయములో ఉంచుకొని దేవుని యొద్దకు రాలేక నాశనానికి గురవుతున్నాడు. వాక్యం వింటున్న ప్రియులారా, మీరు ఏ కులస్తులైనా కానీ యేసు ప్రభువారికి కులముతో నిమిత్తము లేదు.
మీరు ఏ మతస్థులైనా కానీ యేసు ప్రభువారికి మతముతో సంబంధము లేదు. ఆయన సృష్టికర్తైన దేవుడు. నీవు నశించిపోవడం ఆయనకిష్టము లేక నిన్ను ప్రేమించి నీవు తన స్వహస్తాలతో చేయబడిన బిడ్డవు గనుక ప్రేమతో పిల్లలారా అని పిలుస్తున్నాడు. సృష్టికి దేవుడొక్కడే. మనుషులు రకరకములుగా దేవుళ్ళను కల్పించుకున్నారు. మన ఇంటికి ఒక్కడే తండ్రి గదా. పిల్లలు 10 మంది ఉండొచ్చు, కానీ తండ్రి ఒక్కడే. పిల్లలు 10 మంది ఉన్నారని 10 మంది తండ్రులుండరు కదా. అలాగే సృష్టిలో అనేక దేశాలు ఉండొచ్చు. దేశానికి ఒక దేవుడు, భాషకు ఒక దేవుడు ఉండడు. ఇది మూర్ఖుల యొక్క గుణం. అందుకే మూర్ఖులైన వారు బుద్ధిహీనత కలిగి దేశానికి ఒక దేవుడని, మతానికి ఒక దేవుడని, కులానికి ఒక దేవుడని ఇలా ఏర్పరచుకున్నారు. ఇది సాతాను యొక్క తంత్రం. సృష్టికర్త అయిన దేవునిని ప్రజలు ఎరుగకుండా నాశనానికి పోవాలని వాడు వీళ్ళ హృదయాలను మూచాడు. అందుకనే ప్రజలు ఇంత విభేదాలతో బ్రతుకుతున్నారు. దేవుడొక్కడే, ఏ గ్రంథాలు చెప్పినా దేవుడొక్కడే అని చెబుతున్నాయి. దేవుడు ఒక్కడే గనుక సృష్టిలో మానవుణ్ణి నిర్మించిన వాడు కూడా ఆ దేవుడే. ఆయన నజరేయుడైన యేసు ప్రభువారు. నువ్వు విశ్వసిస్తే, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు అని నువ్వు ఎరిగితే, ఉన్న పాటున విన్న స్వరమును బట్టి ఆయనను హృదయమందు రక్షకునిగా అంగీకరించు. నీ ప్రతి పాపమును ఆయన క్షమించి నిత్య జీవాన్ని ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. ఈ లోకపు నటన ముగించబోతున్నాడు. ఈ యొక్క జీవితం ముగించబోతూ ఉంది. దేవుని పిల్లలుగా ఆయన పిలుపుకు విధేయులమవుదాం. దేవుని మాటను అంగీకరిద్దాం. ఆయన సన్నిధికి మనం వచ్చి ఆయన చేత నడిపించబడిన వారమై పరలోక రాజ్యానికి సిద్ధపడదాం. ఇప్పటికే లోకపు యొక్క నటన గతిస్తుంది. ఇప్పటికే ఎన్నో విధములైనటువంటి నాశన కార్యములు భూమి మీద మనం చూస్తున్నాం. దేవుని పిల్లలుగా ఆయన మాటను గుర్తెరిగినటువంటి అనుభవములోనికి పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ దినమున నీ వాక్యము చేత మాతో మాట్లాడినందుకు స్తుతులు నాయన. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి, కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడయ్యుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.